శ్రీమాత్రే నమః. భారతదేశ సంస్కృతిలో రాఖీ పౌర్ణమికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇది కేవలం ఒక పండుగ కాదు, అన్న చెల్లెల మధ్య ఉన్న పవిత్రమైన అదృశ్యమైన బంధానికి ప్రతీక. ప్రతి సంవత్సరం శ్రావణమాస పౌర్ణమి నాడు ఈ వేడుకను ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. మరి 2025లో ఈ పండుగ ఎప్పుడు వస్తుంది? దీని విశిష్టత ఏమిటి? రండి తెలుసుకుందాం. 2025లో రాఖీ పౌర్ణిమ ఆగస్టు 9 శనివారం నాడు వస్తుంది. శ్రావణమాస పౌర్ణమి తిథి ఆగస్టు 8, 2025న మధ్యాహ్నం 2:12 నిమిషాలకు ప్రారంభమై ఆగస్టు 9, 2025న మధ్యాహ్నం 1:24కి ముగుస్తుంది. తిథి ప్రకారం రాఖీ పండుగను ఆగస్టు 9న జరుపుకుంటారు. ఈ శుభ సమయంలో సోదరీమణులు తమ సోదరుల మణికట్టుకు రాఖీ కట్టి వారి రక్షణను కోరుకుంటారు. వివిధ రాష్ట్రాల్లో రాఖీ పౌర్ణమి వేడుకలు ఈ విధంగా జరుపుకుంటారు. భారతదేశంలోని ప్రతి ప్రాంతంలో రాఖీ పౌర్ణమిని వారి ప్రత్యేక సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం జరుపుకుంటారు. ఈ వేడుకల్లో దాగి ఉన్న రహస్యాలు, విశిష్టతలు ఎంతో ఆసక్తిని కలిగిస్తాయి. మహారాష్ట్ర, ఇక్కడ రాఖీ పౌర్ణమిని నారాలి పౌర్ణమితో కలిపి జరుపుకుంటారు. మత్స్యకారులు ఈ రోజున సముద్రుడికి కొబ్బరికాయలు సమర్పిస్తారు. అలా ఎందుకు చేస్తారో తెలుసా? ఒక నమ్మకం ప్రకారం ఇది సముద్రుడి ఆగ్రహాన్ని శాంతింపచేసి వారికి మంచి చేపల వేటను అందిస్తుంది. ఈ ఆచారం వెనుక ఉన్న రహస్యం ఏమిటో తెలుసుకునేందుకు ప్రయత్నించండి. మరి బెంగాల్లో ఈ పండుగను జులన్ పౌర్ణమి అని పిలుస్తారు. రాధాకృష్ణులను ఉయ్యాలలో ఉంచి భజనలు, కీర్తనలు చేస్తారు. ఈ వేడుక ప్రేమ, భక్తి యొక్క లోతైన అర్థాలను తెలియజేస్తుంది. ఈ సాంప్రదాయం వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యాన్ని అన్వేషించండి. ఒడిశాలో రాఖీ పౌర్ణమిని గమహ పౌర్ణమి అని కూడా అంటారు. ఇక్కడ రైతులు తమ పశువులకు రాఖీలు కడతారు. మూగజీవాల పట్ల వారికి ఉన్న ప్రేమ, కృతజ్ఞత ఈ ఆచారంలో కనిపిస్తుంది. ఈ ఆచారం మనకి ఏమి నేర్పిస్తుంది? నేపాల్లో ఈ పండుగను జనై పౌర్ణమి లేదా రిషి తర్పణి అంటారు. ఇక్కడ పురుషులు తమ పవిత్రమైన జనైని మారుస్తారు. ఇది వారిలో కొత్త శక్తిని, పవిత్రతను నింపుతుందని నమ్ముతారు. ఈ సాంప్రదాయం యొక్క అంతరార్థం ఏమిటి? 2025 రాఖీ పౌర్ణమికి ఒక ప్రత్యేక జ్యోతిష్య ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున కుజుడు మరియు వరుణుడు కలిసి నవపంచమ యోగం అనే శక్తివంతమైన రాజయోగాన్ని సృష్టిస్తున్నారు. ఈ యోగం కొన్ని రాశుల వారికి అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ అరుదైన యోగం మీ జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకురానుందో ఆశతో ఎదురు చూడండి. రాఖీ పౌర్ణమి కేవలం ఒక దారం కాదు, అది ప్రేమ, నమ్మకం అనే బలమైన బంధం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.